అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. చాలా చాలా మంచి ఆఫర్ అండి. ఉగాది రంజాన్ ఆఫర్. చాలా చాలా తక్కువలో ఉంటాయి ప్రైజెస్. మీరు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో two piece, three piece sets వస్తున్నాయి మీకు. చాలా ఇంపార్టెంట్ ఐటమ్ ఇది. ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అండి. చూడండి, ఎక్కడో తెలుసు కదా, అనంతలక్ష్మి శారీస్ and readymade opposite Best Buy, shop number forty five అండి. మొత్తం హెవీ హెవీ క్వాలిటీ అండి ఇది. చూసారా, ఫ్లోరల్ వస్తుంది. M to double X L size అండి. దీనికి చున్నీ కూడా వస్తుంది. చున్నీ చూడండి, మీకు ఎంత బాగుంటుందండి చున్నీ, అంత బాగుంటుందండి. మంచి ఆఫర్ ప్రైస్లో వస్తుంది. కేవలం ఐదు వందల యాభై రూపాయలు అండి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మీకు top with pant, top with చున్నీ వస్తుంది. ఇంత హెవీ చున్నీ వస్తుందండి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు. M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. ఎక్సలెంట్గా ఉంటుంది పీసెస్ మీకు. ఇది మంచి ఐటమ్ అండి. స్పన్ క్వాలిటీలో వస్తుంది మీకు. మంచి వాషబుల్ ఐటమ్. చిన్న చిన్న పార్టీస్ కూడా వేసుకెళ్ళచ్చు మీకు. చాలా చాలా వెరైటీగా ఉంటుంది. కేవలం ఐదు వందల యాభై రూపాయలు. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా మీకు ప్యూర్ మజ్లిన్ క్లాత్ అండి. సూపర్ ఉంటుంది. షైనింగ్ వస్తుంది మీకు. ఒరిజినల్ మజ్లిన్ క్లాత్ వస్తుంది మీకు. వీనెక్ మోడల్ చూసారు కదా, వీనెక్ మోడల్ వచ్చేసి మీకు. ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అండి. కలర్ కూడా చూడండి, మంచి హెవీ కలర్ వస్తుంది. ప్యాంట్ కూడా ఒరిజినల్ మజ్లిన్ క్లాత్ వస్తుందండి. క్లాత్ చూడండి మీకు. ఇదిగో చూడండి, వన్ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది, వన్ సైడ్ ఫుల్ పట్టి వస్తుంది మీకు. ఇందులో కూడా మీకు M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అంటారా, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. హోల్సేల్ రేట్కి రిటైల్ ఇచ్చేస్తున్నాను మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. ఇంతవరకు మజ్లిన్ క్లాత్లో త్రీ పీస్ సెట్ ఎప్పుడు ఇంత తక్కువ రేటు రాలేదండి. ఇగో చున్నీ చూడండి, మీకు ఎంత బాగుంటుందో. మీకు ఒరిజినల్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. టూ సైడ్ ఇలా పట్టి వస్తుందండి. పట్టి కూడా చూడండి, మీకు సూపర్గా ఉంటుంది. పట్టి వచ్చేస్తుంది మీకు. ఇది కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు. ఇందులో కూడా చెప్పాను కదా, సేమ్ త్రీ పీస్ సెట్ వస్తుంది. టాప్, ప్యాంట్ వస్తుంది. M to double X L size. Pure muslin cloth లోనే ఇంకొక ఐటమ్ వచ్చింది చూడండి మీకు. సూపర్ గా ఉంటుంది. మంచి green and gold colour combination లో వస్తుందండి. హెవీ వీ నెక్ అండి. బాగా ట్రెండింగ్ ఉంటున్న హెవీ వీ నెక్ వస్తుంది మీకు. ఇగో చూడండి, మీకు సేమ్ ప్యాంట్ కూడా సేమ్ క్లాత్ వస్తుందండి. ఈ క్వాలిటీకి ఉన్న హెవీ అయిన ఇదే ప్యూర్ మజ్లిన్ క్లాత్ వస్తుంది మీకు. చున్నీ యాజ్ యూజువల్ మంచి ఫ్యాన్సీ చున్నీ అండి. షైనింగ్ చున్నీ వస్తుంది మీకు. ఇగో చూడండి, మీకు ఎంత బాగుందో చున్నీ. ఫుల్ షైనింగ్ చున్నీ వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. ఇగో పట్టి కూడా చూడండి, టూ సైడ్ పట్టి వస్తుంది మీకు. చున్నీకి టాప్ ఏ డిజైన్ అయితే ఉందో అదే డిజైన్ పట్టి వస్తుంది మీకు. ఇది కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. ఆరు వందల యాభై రూపాయల్లో మంచి colour combination, green colour and gold colour combination తో వస్తుంది మీకు. సూపర్ హెవీగా ఉంటుంది మోడల్ అయితే మీకు. ప్యాంట్కి ఏ కలర్ ఇచ్చారో అదే కలర్ మీకు ఇక్కడ చేతికి పట్టి కూడా ఇస్తారు చూడండి మీకు. సూపర్ గా ఉంటుంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. ఇందులో కూడా మనకి M to double X L size, M, L, X L, double X L size, all sizes available గా ఉన్నాయి. కేవలం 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 ఆరు వందల యాభై రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది మీకు. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఐటమ్ ఉన్నంత వరకే. ఆ సేల్ కూడా మీకు సింగిల్ సెట్స్ ఉన్నాయండి. ఆ సెట్స్ వల్ల మీకు ఆఫర్ ఇస్తున్నాం.
వచ్చేసి మనకి ఆరిఫా బ్రాండ్ నుంచి అండి. మంచి పట్టు క్లాత్ లో వస్తుంది మీకు. ఒకసారి క్యాటలాగ్ చూడండి. మీకు క్యాటలాగ్ చూస్తే మీకు ఐడియా వచ్చేసింది మీకు. సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్ మోడల్ అది. Pink and cream colour combination లో వస్తుంది మీకు. ఒకసారి చూడండి మీకు. ఇందులో కూడా మనకి M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. టాప్ విత్ ప్యాంట్ అండి. కేవలం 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 ఆరు వందల యాభై రూపాయలండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మొత్తం మగ్గం వర్క్ చూడండి. ఇక్కడ అంతా మీకు ఇలా హ్యాండ్ మేకింగ్ వర్క్ తో వస్తుంది మొత్తం మీకు. ఇది ప్యాంట్ కి చూడండి, ఇట్లా సేమ్ లేస్ ఇస్తాడు. ఇక్కడ చూసారా, మీకు వైట్ లేస్ వస్తుంది మీకు. ఇదే లేస్ మీకు ప్యాంట్ కూడా ఇస్తాడు మీకు. ఆరు వందల యాభై రూపాయలు టాప్ విత్ ప్యాంట్ వస్తుంది. M to double X L size ఉంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. మిస్ చేసుకోమాకండి. మంచి మంచి ఆఫర్లో ఉన్నాయి అయితే మాత్రం మీకు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు వచ్చే సమ్మర్ కోసం వచ్చిన స్పెషల్ కాటన్ అండి. మీకు చాలా బాగుంటుంది. జైపూర్ కాటన్ స్టైల్లో వస్తుంది. జైపూర్ కాటన్ కి మధ్యలో ఇలా సీక్వెన్స్ వస్తుందండి మీకు. Pure sequence, original mirror work వస్తుంది మీకు. దీనికైతే వచ్చేసి ప్యాంట్ వచ్చేసి మస్లిన్ క్లాత్ ప్యాంట్ వస్తుందండి. ప్యాంట్ కూడా చాలా బాగుంటుంది. అసలు చున్నీ చూస్తే మీరు వదిలిపెట్టరు, వెంటనే బుక్ చేసుకుంటారు. చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి. చూడండి ఎంత బాగుందో చున్నీ మీకు. ఇది కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. సూపర్గా ఉంటుంది మీకు. ఆరు వందల యాభై రూపాయలు. ఇట్లా త్రీ పీస్ సెట్ వస్తుంది మీకు. ఇది మంచి జైపూర్ కాటన్తో వస్తుంది మీకు. ఇది చున్నీ చూసారా ఎంత బాగుందో మీకు. ఫ్లోరల్ చున్నీతో వస్తుంది. మంచి ఆఫర్లో ఉన్నప్పుడు అందుకే చెప్తున్నాను, అసలు వీడియో లాస్ట్ వరకు చూడండి. కలర్ కాంబినేషన్స్ చూడండి మీకు ఎంత బాగున్నాయో. మంచి ఆఫర్ ప్రైస్ అండి, ఆరు వందల యాభై రూపాయలండి. మంచి ఐటమ్ ఆరు వందల యాభై రూపాయలు. ఇంత డిజైన్ మీకు ప్యూర్ కాటన్ స్టైల్ వస్తుంది. జైపూర్ కాటన్కి మీకు సీక్వెన్స్తో వస్తుంది. M to double X L, M to X L size అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉన్నాయి మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి సూపర్ కాటన్ అండి. చికెన్ కారీ వర్క్ చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. సైజెస్ లిమిట్గా ఉన్నాయి మీకు. ఒకసారి వీడియో నిదానంగా వినండి. మంచి ఆఫర్ ప్రైస్లో వస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి ప్రైస్ వచ్చేసి మనకి. మొత్తం చికెన్ కారీ వర్క్ ఒకసారి జూమ్ చేసి చూపించండి. చికెన్ కారీ వర్క్ వస్తుంది. మొత్తం టాప్ అంతా చికెన్ కారీ వర్క్ వస్తుంది. వీ నెక్ అండి. చున్నీ కూడా హెవీ వర్క్ వస్తుంది మీకు. ఇగో చూడండి, హెవీ రియాన్ క్లాత్ ప్యాంట్ వస్తుంది. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది. చున్నీ చూడండి. ఈ ప్రైస్కి హోల్సేల్ రేట్లు కూడా ఎవరెవరండి, అంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం మనం. కేవలం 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 ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సూపర్ ప్రైస్ వస్తుంది, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చున్నీ చూడండి, కాంబినేషన్ ఎంత బాగుందో మీకు. White and blue colour combination లో మీకు. సైజెస్ చెప్తున్నా వినండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్లో మీకు సూపర్గా ఉంది. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. త్రిబుల్ నైన్ అమ్మిన ఐటమ్ మీకు చాలా మంచి ఆఫర్లో వస్తుంది. హెవీ చున్నీ వర్క్తో వస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సైజెస్ పూర్తిగా వినండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఈ మూడు సైజెస్ మాత్రమే ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ మీద వస్తుందండి. నెక్ దగ్గర చూడండి ఎంత క్లాసీగా ఉందో వర్క్ మీకు. ఇది మొత్తం చికన్ కారీ వర్క్ వస్తుంది. కింద వచ్చేసి ఇలా వస్తుందండి. సూపర్ కలర్ ప్యాంట్ వస్తుంది. యాష్ కలర్ ప్యాంట్ తో వస్తుంది మీకు. ఇందులో వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్గా ఉంది. M, L, X L, double X L. కేవలం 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 ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల. చున్నీ వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో మీకు. సూపర్ మోడల్స్ వచ్చినాయి మాత్రం మీకు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇందులో మీకు క్యాటలాగ్ కూడా ఉంది. మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను. ఒకసారి క్యాటలాగ్ చూడండి. ఖరీదు రేటు కన్నా తక్కువకి ఇస్తున్నాం మీకు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ఆఫర్ ప్రైస్లో వచ్చింది మీకు. ఎం సైజ్ ఉంది, ఎల్ సైజ్ ఉంది, ఎక్స్ఎల్ సైజ్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్, నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ప్యాంట్ కూడా హెవీ రియాన్ క్లాత్ ప్యాంట్ వస్తుంది మీకు. మంచి చికెన్ కారీ కాటన్ వర్క్ అండి మీకు. బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఫ్లోరల్ వస్తుంది. చూడండి, మీకు అంతా ఫ్లోరల్, ప్లెయిన్ రాదండి, మొత్తం ఫ్లోరల్ వస్తుంది మీకు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ఆఫర్ ప్రైస్, మిస్ చేసుకోవద్దు. ఒక్కసారి చూడండి కలర్ కాంబినేషన్ ఎంత హెవీగా ఉందో. వైట్ అండ్ కనకాంబరం కలర్ లో వచ్చిందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదైతే మీకు ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు అయితే లక్కీగా ఫీల్ అవ్వండి మీకు. ఎందుకంటే అంత కలర్ఫుల్ గా ఉంది కలర్ కాంబినేషన్ మీకు ఇది. ఇదిగో చూడండి ప్యాంట్ ఎలా ఉంది. సూపర్ కనకాంబరం కలర్ ప్యాంట్ ఉంది. చున్నీ కూడా సేమ్ యాజ్ యూజువల్ అండి. ఒరిజినల్ కాటన్ మీద వస్తుంది మీకు. ఫుల్ హెవీ చున్నీ వస్తుంది మీకు. వర్క్ చూడండి ఎంత బాగుందో మీకు. ఫుల్లీ వర్క్ అండి, సూపర్ గా ఉంది. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఈ ప్రైస్ లో ఈ సమ్మర్ కాటన్ మీకు ఫుల్ పార్టీ వేర్ లాగా ఉంటుంది మీకు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. Only M size, L size వాళ్ళు మాత్రమేనండి, వాళ్ళకే ఉంది. బిగ్ సైజెస్ లేవండి దీంట్లో. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు మాత్రం వెంట వెంటనే బుక్ చేసుకోండి. కనకాంబరం కలర్ కాంబినేషన్ లో ఉంది. ఫుల్లీ క్లాస్ గా ఉంటుందండి. వేసుకుంటే మీకు మాత్రం జాబ్కి వెళ్ళే వాళ్ళు కానీ, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కానీ, ఎవరికైనా సూపర్గా ఉంటుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. చూడండి, ఇది మీకు పెసర కలర్ గ్రీన్ అంటారండి. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో గ్రీన్ కలర్ కాంబినేషన్. నెక్ దగ్గర చూడండి, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చాడు మీకు. కేవలం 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 ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు. అసలు కాంబినేషన్ చూడండి, ప్యాంట్ గంధం కలర్ ప్యాంట్ చూడండి ఎంత హెవీగా ఉందో చున్నీ మీకు. ప్యాంట్ కానీ, చున్నీ కానీ, మోడల్ కానీ, చున్నీ వర్క్ అయితే ఇంకా ఇంకా హెవీగా ఉంది మీకు. కేవలం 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 ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చూసారు కాంబినేషన్స్, ఒక్కదాని ఒకదానికి సంబంధం లేని కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు. ఇందులో మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. కొంచెం వాయిస్ వినండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ప్రతిదీ మీకు సైజు మెన్షన్ చేసి చెప్తున్నాను. ఏ సైజు వాళ్ళు ఆ సైజే బుక్ చేసుకోండి. మిగతా పెద్ద సైజులు ఏమి ఉండవండి. ఇవన్నీ మీకు ఆఫర్ ప్రైజెస్ వస్తుంది మీకు. రంజాన్, ఉగాది స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ మీకు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. త్రీ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. M, L, X L. Courier charges అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి చూడండి, మీకు బేబీ పింక్ కలర్ మీద బ్లూ కలర్ అండి. అసలు ఇలాంటి కాంబినేషన్స్ థాట్కి నిజంగా సూపర్ హ్యాట్స్ ఆఫ్ అండి మీకు.
కస్టమర్కి అయితే చూడండి, బాగుంటుంది మీకు. ఇగో చూడండి, ప్యాంట్ వస్తుంది మీకు. ప్యాంట్ ఓపెన్ చేయలేదు మీకు ఇప్పుడు దాకా. ఇగో చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఫుల్ ఎలాస్టిక్ అండి, ఫుల్ ఎలాస్టిక్ వస్తుంది మీకు. ఇందులో కూడా మీకు M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. ప్యాంట్ సైజ్ కూడా చాలా బాగుంటుంది. హెవీ రియాన్ క్లాత్ వస్తుందండి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ నీట్గా చూడండి, మీకు ఎంత బాగున్నాయి కాంబినేషన్స్. బేబీ పింక్ మీద మీకు బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు. ఇక చున్నీ ఓపెన్ చేద్దాం. యాజ్ యూజువల్ చున్నీ అయితే ఫుల్ వర్క్తో వస్తుంది మీకు. ఇది మంచి హెవీ వర్క్ అండి. ఇగో చూడండి, మీకు ఎంత బాగుందో వర్క్. మీకు ఫుల్ హెవీ వర్క్ వస్తుంది మీకు. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత మంచి హెవీ ఐటమ్ మీకు. చున్నీ చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో మీకు. ప్యాంట్ అయితే కరెక్ట్ మ్యాచింగ్ వస్తుంది మీకు. చూసారా ఎంత బాగుందో మ్యాచింగ్ మీకు. ఇది సూపర్ మ్యాచింగ్ తో వస్తుంది. నెక్ దగ్గర కూడా చూడండి, వీనెక్ స్టైల్లో వస్తుంది మొత్తం మీకు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇలాంటి వీడియోస్ మిస్ చేసుకోకండి. చూడండి, మంచి మంచి ఐటమ్స్ అన్నీ ఉన్నాయి.